హాయ్ అండి, welcome back to Saradaga suvarna. So ఈ రోజు అయితే రాజమండ్రిలో ఒక బిగ్గెస్ట్ ఈవెంట్కి అయితే వెళ్తున్నాము. అదేంటంటే ఆల్మోస్ట్ ఐదు వందల మంది చిత్ర కళాకారులు అయితే ఈ ఈవెంట్లో పాల్గొన్నారంటండి. ఈవెంట్ నేమ్ వచ్చి అమరావతి చిత్ర కళా వీధి అనమాట. సో ఈ ఈవెంట్ వచ్చి సెంట్రల్ జైల్ రోడ్లో అయితే కండక్ట్ చేశారండి. ఎగ్జిబిషన్ టైమింగ్ వచ్చి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు అండి. బట్ మేము వెళ్ళేసరికి సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. పనుండి లేట్గా వెళ్ళామన్నమాట. అప్పటికే మ్యాక్సిమం చాలా స్టాల్స్ అయితే క్లోజ్ అయిపోయాయి. డెకరేషన్ అయితే మాత్రం అదిరిపోయిందండి. చాలా చాలా బాగా డెకరేట్ చేశారు. పెయింటింగ్స్ అయితే మాత్రం చాలా రియలిస్టిక్గా ఉన్నాయన్నమాట. సో ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ ఉండటం వల్ల చాలా మందిలో ఉన్న ఇన్నర్ టాలెంట్స్ అన్ని చూడగలుగుతాము. నాకైతే పెద్ద నైపుణ్యం అయితే లేదండి పెయింటింగ్లో, బట్ చూడటానికైతే చాలా చాలా బాగున్నాయండి. చాలా రకాల పెయింటింగ్స్ ఉన్నాయన్నమాట అన్నీని. ఆఫ్టర్నూన్ అయితే చాలా ఈవెంట్స్ అయితే జరిగాయంట, బట్ మేమైతే వెళ్ళలేకపోయాం, టైం కుదరలేదు. నెక్స్ట్ వచ్చి కలంకారీ పెయింట్స్ అయితే వేసి వాటిని అయితే ల్యాంప్స్ కింద తయారు చేసి వాటిని అయితే సెల్ చేస్తున్నారండి. చాలా మంది అయితే కొనుక్కుంటున్నారు. భలే ఉన్నాయండి చూడటానికి అయితే మాత్రం. ఉన్న ప్రతిదీ కూడా హ్యాండ్ మేడ్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో చూడటానికి, భలే ఉన్నాయండి బాబు పెయింట్స్ అన్ని అదిరిపోయినాయి. ఎంతమంది కళాకారులు ఉన్నారో మన ఆంధ్రాలో. ఈ కోడి పెయింటింగ్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఈ పెయింటింగ్స్ మధ్యలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫోటో అయితే మాత్రం అదిరిపోయిందండి. ఇది పెయింటింగ్ అనుకుంటున్నారా? అస్సలే కాదండి, అది థ్రెడ్ వర్క్ అంటండి. అది థ్రెడ్ ఒక సిస్టమాటిక్ లో అల్లి ఆ పవన్ కళ్యాణ్ గారి పిక్చర్ అయితే డిజైన్ చేసింది ఆ అమ్మాయి. భలే ఉంది కదా. చిన్న చిన్న పిల్లలు కూడా చాలా మంది పాల్గొన్నారు ఈ ఈవెంట్ లో. పెయింటర్స్ అయితే చాలా మంది ఉన్నారండి చిన్నపిల్లలు. ఈ పెయింటింగ్స్ చూడండి, బ్లాక్ అండ్ వైట్ లో ఉన్నవి భలే ఉన్నాయి. మహానటి సీన్ లో పిక్చర్ అన్నమాట. చాలా బాగా వేశారు, నీట్ గా ఉందన్నమాట. పెయింట్స్ మీద బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే ఇలాంటి ఎగ్జిబిషన్స్కి తప్పకుండా విజిట్ చేయాలండి. ఎందుకంటే వాళ్ళకి బాగా తెలుస్తాయి కదా. నాకైతే ఏం తెలియలేదు, కానీ చూడటానికైతే మాత్రం భలే ఉన్నాయండి. ఇక్కడైతే హ్యాండ్తో చేసిన చెక్క బొమ్మలు కూడా ఉన్నాయండి, డెకరేటివ్, చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఫైనల్గా ఈ స్టాల్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం మా బుడ్డిదాన్ని ఆపలేకపోయాను. తనకు నచ్చింది అయితే కొనిపించేసుకుంది. ఇంటికి వచ్చే వరకు ఊదుతూనే ఉందన్నమాట. సో ఇలాంటి ఈవెంట్ రాజమండ్రిలో జరగడం నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. See in the next video. Bye.